ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 9000 గణనాథులు కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేసినటువంటి పరిస్థితి. అయితే 6 జిల్లాలకు సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమాలు ఉదయం 6 గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ కావాలని చెప్పి అధికారులు కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ దాదాపు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ రోజే దాదాపు ఒక 6000 విగ్రహాలు కూడా నిమజ్జనం అయ్యేటువంటి కార్యక్రమం కొన్ని ఉన్నారు. కొంతమంది మాత్రం బుధవారం రోజు వేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఉమ్మడి వరంగల్లో ఇక్కడ వరంగల్లో చూసినట్టయితే 4500 విగ్రహాలు కేవలము జీడబ్ల్యూఎంసీ పరిధిలోనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే జనగామ జిల్లా కేంద్రంలో మనం ఉన్నాము. ఇక్కడ భూపాలపల్లి, జనగామ, అలాగే మహబూబాబాద్తో పాటు హనుమకొండ, వరంగల్ ప్రాంతాల్లో కూడా ఇక్కడ అనేక నిమజ్జన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే రాత్రి అర్ధరాత్రి దాటినా కానీ భక్తుల కోలాహలం మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. భక్తులు మాత్రం ఆధ్యాత్మిక వాతావరణంతో ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ దాదాపు పూజలు, హారతులు, అలాగే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా మాత్రం కనిపిస్తుంది. హారతులు తీసుకొని వచ్చి మహిళామణులు కూడా గణనాథునికి 9 రోజుల ఉద్వాసన పూజ చేసిన తర్వాత ఆ గణనాథుని మొత్తం నిమజ్జన కార్యక్రమాలకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే జనగామ జిల్లా కేంద్రంలో చౌరస్తాలో కూడా ఉన్నాము. ఇక్కడ చౌరస్తాలో కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ గణనాథులకు స్వాగతం పలుకుతూ ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తూ గణపతి నవరాత్రి ఉత్సవాల ప్రాముఖ్యతను తెలుపుతూ భక్తులకు వారి యొక్క గొప్పతనాన్ని, గణపతి నవరాత్రి ఉత్సవాల గొప్పతనాన్ని కూడా తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి నిర్వాహకులు కూడా మంచాల రవీందర్ గారు మనం ఉన్నారు. దాదాపు వీరు గత కొన్ని సంవత్సరాలుగా ఆధ్యాత్మిక వాతావరణము, హిందూ ధర్మ శాస్త్రాలను కూడా అందరికీ ఇక్కడే ఉండి స్టేజ్ మీద ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చాలామంది భక్తులు కూడా ఇక్కడ వేచి చూస్తున్నారు. ఆధ్యాత్మిక వాతావరణం, హిందూ ధార్మిక విధానం ఎలా ఉంటుందనేది భక్తులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మంచాల రవి గారు ఒక్కసారి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ దాదాపు ఈ వాతావరణాన్ని చూస్తుంటే, ఎందుకంటే ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది, జనగామ కేంద్రంలో ఎలా ఉంది ప్రస్తుతానికి?
బ్రహ్మాండంగా ఉన్నదండి. 9 రోజులు ప్రతి వాడలో సుమారుగా 350 గణపతులను నవరాత్రులు పూజించుకొని నిమజ్జనానికి తరలి వెళ్తుంది. గణేష్ ఉత్సవ సమితి మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇవాళ స్వాగత ఏర్పాట్లు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కానీ మిగతా అన్ని రకాల శాఖలు కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. పోలీసు వారు కానీ మిగతా వారు కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మహిళలు ముఖ్యంగా ప్రధానంగా మహిళలు కోలాటం పేరుతోని అనేక రకాల భక్త భజన బృందం పేరుతోని బయటికి వచ్చి ఒక సామాజిక కార్యక్రమాన్ని ఆ రోజు బాలగంగా తిలక్ ఏ రకంగా ఊహించాడో ఆ కార్యక్రమం నిజంగా జనగామలో జరుగుతుందని చెప్పకనే చెప్పొచ్చు.
ఓకే, అయితే ఇప్పటికీ భక్తులు కూడా కొంత ఆధ్యాత్మిక వాతావరణం, ఎందుకంటే డీజే సౌండ్లు కొంతమంది ఉంటే మరికొంత మాత్రం భజనలు, కోలాటాలు, అలాగే ఒక భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఉద్వాసన పూజా కార్యక్రమం కూడా చేశారు. భక్తులతో మాట్లాడదాం. ఎట్లా ఉందండి ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆధ్యాత్మిక వాతావరణం ఎట్లా ఉంది మీ జనగామలో?
చాలా బాగుందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. మాది బాలాజీ నగర్. మా కమిటీ సభ్యులము, మా కాలనీ వాళ్ళంతా మేము ఈ ఉత్సవం చాలా బాగా జరుపుకున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఓకే ఓకే, కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. దాదాపు ఎంతో ఉత్సాహంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. భక్తుల యొక్క ఆధ్యాత్మిక వాతావరణం అయితే ఎట్లా ఉందో ఒక్కసారి మనం మహిళా మనులు కూడా చూస్తున్నారు. దాదాపు చెప్పండి, ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపిస్తుంది ఈ వాతావరణం చూస్తుంటే, ఎట్లా అనిపిస్తుంది
చాలా బాగుంది. వద్దు బాబు.
మీకు, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
బాగా అనిపిస్తుంది. బాగా అనిపిస్తుంది.
ఓకే ఓకే, అయితే ఇక్కడ ఇది బాలాజీ నగర్, జనగామ బాలాజీ నగర్లో కూడా ఉన్నారు. ఇక్కడ భక్తులు కూడా కొంతమంది ఉన్నారు. ఎట్లా అనిపిస్తుందమ్మా ఇదంతా చూస్తుంటే?
చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే ఓకే, ఇక నవరాత్రి ఉత్సవాలు బాలగంగాధర్ తిలక్ గారిని మనం చూడొచ్చు. ఎందుకంటే ఈరోజు మహబూబ్ నగర్లో కూడా బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు. నవరాత్రి పూజలు అందుకొని ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే మనకు కల్పించాలని చెప్పి అంటున్నారు. దీనికి సంబంధించి కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనం చూడొచ్చు భక్తుల కోలాటం, జై శ్రీరామ్ అలాగే జై బోలో గణేష్ మహారాజ్ అన్న నినాదాలతో మారుమోగుతుంది. ఒక్కసారి చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
జై బోలో గణేష్ మహారాజ్కి. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఈ సంవత్సరం ఫస్ట్ టైం జనగామలో ఈ వినాయక చవితి నిమజ్జనం పాల్గొంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈ ఆడవిడి కానీ మన ఆర్ఎస్ఎస్ వాళ్ళ సపోర్ట్ కానీ నాకు ఈ అంతా బాగుంది. ఇలాంటి ఇంకా ఇంకా చాలా చాలా ముందు ముందు రావాలని మన హిందూ సమాజాన్ని సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. అంతే.
ఓకే ఓకే, భాస్కర్ గారు ఒక్కసారి మీరు ఒక్కసారి భాస్కర్ గారు చెప్పండి, మీరు చెప్పండి, ఏం మాట్లాడితే చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
ఈరోజు జనగాంలో గణేష్ నిమజ్జన సందర్భంగా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా బాలాజీ నగర్లో ఈ గణేష్ నిమజ్జన సందర్భంగా కాలనీ వాసులందరూ భక్తి శ్రద్ధలతో కోలాహలంగా గణేష్ నిమజ్జనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గణేష్ని అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
అయితే ఈ వాతావరణం అయితే ఒక్కసారి మనం భక్తులు కూడా చాలా వరకు ఆధ్యాత్మిక వాతావరణంలో ఎలా ఉండాలన్న దాని మీద ఇక్కడ చూస్తున్నారు. ఒక్కసారి ఎట్లా అనిపిస్తుంది ఈ వాతావరణం చూస్తుంటే మీకు?
చాలా బాగుంది. హిందూ సమాజము చాలా ఉద్రిక్తంతో జై శ్రీరామ్, జై గణపతి మహారాజు అని భారతదేశం మీద, హిందూ ధర్మం మీద చాలా ప్రేమ పుట్టుకొచ్చినట్టు అనిపిస్తుంది. మేము ఇప్పుడు 50 సంవత్సరాలు ఉన్న వయసులో 25 ఏళ్ళ పిల్లల లెక్క మును ముందుకు రావాలా, ఎగరాలా, చేయాలన్నట్టు అనిపిస్తుంది. హిందూ శక్తి మళ్ళీ జాగృతం కావాల్సిన అవసరం ఉంది. దేశానికి హిందూ శక్తి ముఖ్యమని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అండి ఈ వాతావరణం అంటే నవరాత్రి ఉత్సవాలను చూస్తుంటే?
చాలా ఆహ్లాదకరంగా ఉన్నదండి. బాలగంగాధర్ తిలక్ గారి స్ఫూర్తితోని ఇన్ని సంవత్సరాల నుంచి జరిగే ఈ కార్యక్రమాలను గణపతి బప్ప మోరియా, ఇలాంటి కార్యక్రమం మన హిందూ సమాజానికి అవసరం. మన హిందూ సమాజం ఏకం కావాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారంగా ఇలాంటి ఉత్సవాలు ఎన్నో రకాలుగా జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే, మీకేమనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే?
సూపర్ పండుగ వాతావరణం బాగున్నది. పండుగ వాతావరణం బాగున్నది. మంచి ఆనందంగా కోలాటాలతో భక్తులతో ఆనందంగా ఊరేగింపుగా మంచిగా జరుగుతున్నది.
ఓకే, మీ దగ్గర ఎట్లా జరుపుకున్నారు?
బ్రహ్మాండంగా జరుపుకున్నాము. అన్ని మంచిగా వేలంపాట అన్నీ చేసుకున్నాము. మంచిగా బ్రహ్మాండ కాలనీ మొత్తం భజనతోని మంచిగా కీర్తనలతో కోలాటాలతో మంచిగా బ్రహ్మాండంగా జరుగుతున్నది.
ఓకే, మీకు దాదాపు మంచిగా డ్రెస్ కోడ్ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. మీ పిల్లలు కూడా డ్రెస్ కోడ్ బాగా మెయింటైన్ చేసినట్టు ఎట్లా అనిపిస్తుంది? కొద్దిగా వెనక్కి రండి.
చాలా చాలా బాగుందండి. ఈ సంవత్సరం మనకు గణేష్ వినాయక చవితి మనకు చాలా అరుదైన సంవత్సరం. ఈ సంవత్సరం మనకు ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని, మనం దినదిన అభివృద్ధి చెందాలని, మనం అలాగే హిందూ ధర్మం అంటే మనకు అందరికీ గౌరవం, దీన్ని ఇలా పెంచుకుంటూ పోవాలని మన అభిప్రాయం. అలాగే ప్రతి సంవత్సరం ఏంటంటే మన పిల్లలు కూడా చైతన్యం కల్పించాలి, మన హిందూ ధర్మం గురించి, మన మతం గురించి ప్రతి ఒక్కరికి చైతన్యం కావాలని మన కోరిక ఇది. ఎందుకంటే ఇప్పటి నుంచే మనం బీజం వేయాలి, చిన్నపిల్లల నుంచే మనం బీజం వేయాలన్నమాట. ఎందుకంటే మన హిందూ ధర్మం అంటే ఏంది, మన సనాతన ధర్మం ఏంది, మనం చిన్నప్పటి ఎట్లా ఉన్నాం వెళ్ళాం ఇప్పుడు. ఎందుకంటే అన్నీ మనకు మారిపోతూ ఉన్నాయి, కానీ హిందూ ధర్మం అనేది మారకూడదు మనకు ప్రస్తుతానికి.
అయితే తొలి పూజలు అందుకునేటువంటి గణపయ్య ఇక్కడ ఈ ఎంతో మంచి వాతావరణంలో కూడా జరుగుతుందని చెప్పి అనుకోవచ్చు. ఈ పూజలు అందుకునేటువంటి గణపయ్య ఉద్వాసన పూజ ఈరోజు జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం 9000 విగ్రహాలు ఈరోజు నిమజ్జనం అయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వరంగల్లో 40 ఫీట్ల వినాయకుడిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అది శుక్రవారం కానీ వచ్చే ఆదివారం కానీ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అంత పెద్ద విగ్రహాలకు సంబంధించి కూడా పెద్ద పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేయడానికి ఈ కొన్ని ఏర్పాట్లు అయితే చేశారు, కానీ కొన్ని ఫలించలేదు. కాకపోతే ఆ విగ్రహాన్ని అక్కడే నిమజ్జనం చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ జీడబ్ల్యూఎంసీ పరిధిలో కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉదయం 9 గంటల వరకు కూడా అన్ని నిమజ్జన కార్యక్రమాలు పూర్తి కావడానికి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు 24 గంటలు కూడా పనిచేసే విధంగా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి విధుల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు 24 గంటల పాటు విధుల్లో పాల్గొనాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నా అని చెప్పి జిల్లా కలెక్టర్లు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. జనగామ నుండి కెమెరా పర్సన్ రాజుతో వెంకటరత్నం, RTV Warangal.